Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో మంచూరియాని చేసుకోబోతున్నామండి. వీటిని మనం మీల్ మేకర్తో చేసుకుంటాం. చాలా చాలా బాగుంటుంది. నార్మల్గా గోబీ మంచూరియా కంటే కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. అండ్ అలానే వీటిని చేయటానికి మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి. చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా చేసేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఇంట్లోనే చాలా టేస్టీగా అదే తక్కువ టైంలో మీల్ మేకర్ మంచూరియాని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి మీడియం సైజు ఉన్న మీల్ మేకర్ని అయితే వేసుకోండి. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఈ సైజు తీసుకుని పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద కడాయిలోకి వాటర్ని వేసి వాటర్ బాగా వేడైన తర్వాత మనం తీసుకున్న మీల్ మేకర్ని అయితే వేసేసుకుందాం. తర్వాత వీటిని ఒకసారి బాగా కలిపేసేసుకుని వీటిని లో ఫ్లేమ్లో రెండు లేదా మూడు నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలండి. ఎక్కువ టైం పట్టదు, రెండు లేదా మూడు నిమిషాలు మాత్రమే. ఇలా లో ఫ్లేమ్లోకి కాసేపు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని నీళ్ళన్నీ కూడా వంపేసేసుకుని వేరే ఒక బౌల్లోకి వేసుకోండి. తర్వాత ఇందులోకి నార్మల్ వాటర్ని రెండు మూడు సార్లుగా వేసుకుని ఇవన్నీ కూడా బాగా చల్లగా అయ్యేంత వరకు నీళ్ళు వంపేసేయండి. తర్వాత మీల్ మేకర్లోంచి నీళ్ళు అలానే ఉంటుంది కాబట్టి వంపేసినా కూడా వీటిని కొద్ది కొద్దిగా చేతిలోకి తీసుకుని బాగా ప్రెస్ చేసి పిండి ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే వేసేసుకోవాలండి. ఇలానే మనం తీసుకున్న మీల్ మేకర్ అన్నింటినీ కూడా బాగా ప్రెస్ చేసి పిండి ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని వేసుకోండి. అండ్ అలానే ఇందులోకి ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వన్ టీ స్పూన్ వేసుకుని అందులో అలానే one teaspoon chilli flakes వేసుకోండి. తర్వాత one teaspoon red chilli సాస్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోండి. తర్వాత ఇందులోకి one and half teaspoon మైదా పిండిని కూడా యాడ్ చేసుకోండి. మైదా పిండి తక్కువగా యూజ్ చేయాలి అనుకున్న వాళ్ళు వన్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న పిండికి కరెక్ట్గా మనకి మీల్ మేకర్ తడి లేకుండా కరెక్ట్గా సరిపోయిందండి. మీకు ఇంకా కొద్దిగా తడిగా ఉన్నట్లయితే కనుక కార్న్ఫ్లోర్ని కానీ లేదా మైదా పిండిని కానీ కొద్దిగా వేసుకుని కలిపి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వీటిని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ఇందాక మనం కలుపుకుని పెట్టుకున్న మీల్ మేకర్లన్నిటిని ఒక్కొక్కటిగా ఇలా విడివిడిగా కొంచెం దూరంగా వేసుకోండి. దగ్గరగా వేసుకున్నట్లయితే కనుక ఒకదానికొకటి అంటుకుపోతుంది. అలా కాకుండా ఇలా దూర దూరంగా వేసుకున్నట్లయితే విడివిడిగా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు వీటిని లో టు మీడియం ఫ్లేమ్లోనే బాగా క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వీటిని డీప్ ఫ్రై చేసుకుని అన్నిటినీ కూడా పక్కకు తీసేసుకోవాలి.
ఇలానే మనం రెడీ చేసుకున్న మీల్ మేకర్ అన్నింటినీ కూడా విడివిడిగా వేసుకుని డీప్ ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ఒక బౌల్లోకి టిష్యూ వేసి అందులో మనం డీప్ ఫ్రై చేసుకున్న మీల్ మేకర్ని వేసేసేయండి. ఇదే విధంగా అన్నిటినీ కూడా డీప్ ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకోవాలి. వీటిని ఇలానే తిన్నా కూడా బాగుంటుందండి, క్రిస్పీగా క్రంచీగా బాగుంటుంది. నార్మల్గా సాసులు వేసుకునే కాకుండా ఇలా తిన్నా కూడా టైం పాస్కి బాగుంటుందన్నమాట. నెక్స్ట్ మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లిని బాగా కచ్చపచ్చగా దంచుకుని వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. వీటిని ఇలా ఒక నిమిషం కలుపుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. వీటిని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే ఇలా కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి టూ స్పూన్స్ రెడ్ చిల్లీ సాస్ని అయితే వేసుకుందామండి. రెడ్ చిల్లీ సాస్కి బదులుగా ఇందులోకి వన్ టీ స్పూన్ చెజ్వాన్ సాస్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పావు టీ స్పూన్ సాల్ట్ని వేసుకోండి. ఈ సాసులు అన్నీ కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి కొద్దిగా వేసుకోండి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పెప్పర్ పౌడర్ని కూడా ఒకసారి వేసేసుకుని వీటిని లో ఫ్లేమ్లోనే ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్లో కొద్దిగా వాటర్ని వేసి బాగా కలిపేసుకుని ఆ వాటర్ని కూడా ఇందులో వేసేసుకుందాం. వేసుకుని వీటిని ఒకసారి అన్నీ కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలి ఈ మసాలాలన్నీ. ఇందులోకి వన్ టీ స్పూన్ సోయా సాస్ని కూడా వేసానండి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. మీరు వన్ టీ స్పూన్ సోయా సాస్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఇందాక మనం డీప్ ఫ్రై చేసుకుని తీసుకున్న మీల్ మేకర్లన్నింటినీ కూడా వేసేసుకుని ఈ సాసులన్నీ కూడా వీటికి బాగా పట్టే విధంగా ఇలా మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఇలా తిప్పేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకుని తీసుకున్న కొత్తిమీరని వేసుకోండి. అండ్ అలానే సోయా సాస్ లేని వాళ్ళు ఇందులో చివరిగా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నిమ్మరసాన్ని వన్ టీ స్పూన్ వేసుకొని బాగా కలిపేసుకుని పక్కకు తీసేసుకోండి. అంతే అండి, మనకి మీల్ మేకర్ మంచూరియా రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది. నార్మల్గా మనం తినే క్యాబేజీ మంచూరియా కంటే కూడా బాగుంటుంది. చాలా ఫాస్ట్గా కూడా చేసేసుకోవచ్చు. వీటిని మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఇవి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే మన ఛానల్లో ఉన్న స్నాక్ రెసిపీస్ అన్నిటినీ కూడా వీడియో కింద లింక్ ఇస్తాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. Thank you for watching.